రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ ఫీజులు విడుదల చేయాలని కోరుతూ ఈరోజు తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రం సంగారెడ్డిలో జడ్పీ కార్యాలయం ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చి ఈరోజు నిరసన వ్యక్తం వ్యక్తం చేయడం జరిగింది. గత రెండు వేల రెండు సంవత్సరం నుండి ఇప్పటి వరకు, ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, మూడు సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు ప్రభుత్వం విడుదల చేయడం లేదు. దీంతో ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ద్వారా ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు ఉచిత విద్యను చదువుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏదైతే స్కీమ్ డబ్బులు ఏదైతే ప్రైవేట్ మేనేజ్మెంట్లకు విడుదల చేయడం లేదో, దీంతో మేనేజ్మెంట్ వాళ్ళు మేము చదువు చెప్పలేము, మాతోని కాదు అని చెప్పి వాళ్ళు పిల్లలకు బుక్స్ కానీ యూనిఫాము, అదేవిధంగా హాస్టల్ వసతి ఇవన్నీ కూడా కల్పించడం మాతో కాదు. మూడు సంవత్సరాల నుండి మేము వీళ్ళ మీద పెట్టినటువంటి ఖర్చు తడిసి మోపడై పెద్ద కుప్పగా మారింది, మా మాతోని కాదు, మేము బయటకు అప్పులు తీసుకొచ్చి స్కూలు నడిపించేటువంటి పరిస్థితి కూడా లేదు అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఫీజులు ఇవ్వడంతో ఆ విద్యార్థుల యొక్క చదువు అనేది ముందుకు సాగినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం మూడు సంవత్సరాల నుండి ఫీజు బకాయిలు పేరుకుపోవడం వల్ల ఈరోజు విద్యార్థులకు చదువు చెప్పడం కష్టంగా మారిందని చెప్పి విద్యార్థులను ఇంటికి పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ పెండింగ్ బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు ఉన్నాయో అవి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు ఎస్సీ ఎస్టీలు ఈ పథకం ద్వారా చదువుతున్నారు. దీనికి మొత్తం రెండు వందల కోట్లు ఈరోజు ప్రభుత్వం ఈ వీళ్లకు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ తన దగ్గర పెట్టుకుని ఈరోజు విద్యాశాఖను కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి విద్యార్థుల చదువు ముందుకు తీసుకెళ్లడానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. లేకపోతే విద్యార్థుల తల్లిదండ్రులందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.